ఈవీ నైన్ టీవీ తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ నగర అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మరియు టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేనిని రోహిత్ రావు జన్మదినం సందర్భంగా కరీంనగర్ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో కరీం ఉల్లా షా దర్గాలో నరేందర్ రెడ్డి, రోహిత్ రావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో మంచి పదవులు అధిరోహించాలని మత పెద్దలతో కలిసి చాదర్ సమర్పించి ప్రార్థనలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు తాజ్ మహమ్మద్ అమీర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి, రాష్ట్రానికి అబ్జర్వర్గా చేస్తున్న మే రోహిత్ రావు గారి అన్నగారి జన్మదిన వేడుక ఈరోజు యూత్ కాంగ్రెస్ కరీంనగర్ అసెంబ్లీ ఆధ్వర్యంలో కరీముల్లా షా దర్గాలో చాదర్ ఎక్కించి వాళ్ళ కోసం ప్రయత్నం చ- ప్రా- ప్రార్థన చేయడం జరిగింది.
ప్రార్థన.
వాళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో ఎన్నో పదవులు పొందాలని, కరీంనగర్ ప్రజలకు సేవ చేయాలని అల్లాతో ఇవాళ.
सिटी कांग्रेस पे सदर सुडा चेयरमैन नरेंद्र रेड्डी साहब और हमारे टीपीसीसी स्पोक्स पर्सन रोहित राव साहब का जन- जन्मदिन के मौके पर आज हमारे अब्दुल रहमान यूथ कांग्रेस असेंबली प्रेसिडेंट के अंडर में आज करीमनगर के करीमुल्ला शाह दरगाह में चादर चढ़ा के उनके लिए दुआ करें। उन सेहत अच्छी रहना और एक उन और तरक्की करना बोल के उनके लिए दुआ करें। और जो दो लीडर हैं, जो गरीबों को साथ देते हैं, पार्टी को लेकर चले, उन के और उन और आने वाले इलेक्शन तक उन इंशाल्लाह और ज़्यादा तरक्की करना बोल के हम करीमुल्ला शाह का शाह के दरगाह में दुआ करें।